ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో కనువిప్పు కలిగించి ఉన్నతిని చూపేది సాయినాథుడే. తండ్రికి ఎంతమంది కొడుకులున్నా అజ్ఞానంతో చెడు ప్రవర్తన కలిగి చెడుదారిలో నడిచే కొడుకు కోసం బెంగపడతాడు. ఎలా మార్చాలా అని ఆరాటపడతాడు. దైవం కూడా అంతే. ఆయన మన తండ్రి కదా. నీతి నియమాలతో ఎప్పుడూ తన దగ్గరే ఉన్న భక్తుల గురించి పెద్దగా పట్టించుకోడు. దారి తప్పి అంటే చెడు నడతతో తనకు దూరంగా అవుతున్న వ్యక్తుల గురించే ఎల్లప్పుడూ ఆలోచిస్తాడు. వారికి వదిలేయడు వారిని. వారు నడిచే దారి ఎంత నీచమైనదో వారికి తెలిసేటట్లు చేస్తాడు. ఒక్క క్షణంలో వారికి కను విప్పు కలిగిస్తాడు. ఆ క్షణం ఎంత బలమైనదంటే ఊబిలో మునిగేంతటి వేగంతో మనిషి ఉన్నతికి లాగబడతాడు. దారి దొంగ వాల్మీకి, దారి తప్పిన అజామిళుడు అమాంతం వచ్చి దైవ సన్నిధిలో చేరిపోయారు కదా. కాబట్టి అయ్యో, మనం ఇన్నాళ్ళు సరిగా దైవ చింతన చేయలేకపోయామే అని విచారిస్తూ కూర్చోవలసిన పని లేదు, అవసరం లేదు. సాయి అని పిలిస్తే ఓయి అనుకుంటూ ఏదో ఒక రూపంలో ఆదుకుంటారు. బాబా ధ్యానం మనసుకు అలంకారం. బాబా నామం నోటికి చెవులకు ప్రియం. ఆ రూపమే కన్నుల వెలుగు. ఇలా జీవితమే ఒక పండగ అయిపోతుంది. బాబా ఒకసారి ఒక పిసినారి భక్తుడికి ఆత్మజ్ఞానం అంటే ఏంటో వివరించారు. ఆ జ్ఞానబోధ అనే విందు అక్కడ ఉన్న భక్తులందరికీ తృప్తిగా లభించింది. త్యాగమయ జీవన పదాన్ని తప్పి నడిచే ఆ పిసినారికి కను విప్పు కలిగింది. ఇదే దైవం తన సంతానంపై చూపే స్వచ్ఛమైన ప్రేమకు చక్కని తార్కాణం. ఆ బిడ్డ నా తప్పు నేను తెలుసుకున్నాను నాన్న అని తండ్రితో చెప్తే ఎంతో సంతోషపడిపోతారు, హక్కును చేర్చుకుంటారు. అలాగే మన తండ్రి అయిన సాయినాథుడు మన తప్పును మనం బాబావారి దగ్గర గనక ఒప్పుకుంటే బాబావారు తమ దరికి చేర్చుకుని హక్కును చేర్చుకుని ఒడిలో చేర్చుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు.